నమస్కారం. etv2 Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. 64 రూపాలుగా చెప్పబడే శివావతారాల్లో శ్రీ వీరభద్రేశ్వరుణ్ణి అఘోర రుద్రమూర్తిగా పేర్కొంటారు. శివగణంలోని వాడే అయినా సాక్షాత్తు శివునిగా వీరభద్రుడు సంభావింపబడుతూ ఉంటాడు. దక్షాధ్వర సంహారం చేసి శివుని సతీ వియోగ ఖేదాన్ని పరిసమాప్తమునర్చిన వానిగా వీరభద్రుడు కీర్తింపబడ్డాడు. శ్రీ వీరభద్రేశ్వర స్వామిని పూజించడం ద్వారా కళ్యాణయోగం సంభవిస్తుందని భక్తుల విశ్వాసం. శ్రీ Veerabadra Swamy ఆలయాల్లో ప్రాచీనమైనదిగా ప్రశస్తి చెంది అనేక మంది భక్తులను ఆకర్షిస్తున్న దేవాలయం కర్ణాటక బాగల్కోట్ జిల్లా ముచికుంద గ్రామంలోని Sri Veerabadra Swamy ఆలయం. ఇవాల్టి Teerthayatra కార్యక్రమంలో ఆ ఆలయ సందర్శనం చేసి విశేషాలను తెలుసుకుందాం రండి. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న ఈ దివ్యాలయం అపురూప ఆధ్యాత్మిక ప్రదేశంగా విలసిల్లుతోంది. ప్రశాంతతను ఆభరణంగా చేసుకున్న ఈ దివ్యాలయ శోభ వర్ణనాతీతం. సప్తవర్ణ శోభిత ఆలయ గోపురం, దేవీదేవతల మందిరాలు, భక్తజన సందోహం ఇవన్నీ ఈ ఆలయ వైశిష్ట్యాన్ని ప్రతిబింబింపచేస్తాయి.
ఉద్ధరిసి జ్వలనం నీలగాత్రం షడ్బాహు శోభనం వనపత్ర శిశూలేక్షు చాపఖండధరం శుభం భూత ప్రేతాదిదమనం దుష్టారాతి వినాశనం మేరువశం మహేశం తం వీరభద్రం నమామ్యహం అంటూ శ్రీ వీరభద్రస్వామి వారి నామస్మరణంతో పునీతమైన పుణ్యధామం ముచికండి. కర్ణాటక రాష్ట్రం బాగల్కోట్ జిల్లా కేంద్రానికి సుమారు 10 కిలోమీటర్ల దూరంలో ఈ దివ్యక్షేత్రం ఉంది. శ్రీ వీరభద్రస్వామి ఆలయాల్లో ప్రాచీనమైనదిగా ప్రశస్తి చెంది అనేక మంది భక్తులను ఆకర్షిస్తున్న దివ్య ఆలయమిది. ఈ దివ్యాలయానికి చేరుకోవడానికి బాగల్కోట్ వరకు వచ్చి అక్కడి నుంచి ఏదైనా వాహనంలో చేరుకోవచ్చు. ప్రశాంతమైన వాతావరణం, ప్రకృతి అందాల నడుమ అలరారుతున్న శ్రీ వీరభద్రస్వామి ఆలయానికి ముందు ప్రవేశద్వారం కానవస్తుంది.
ఈ ప్రవేశ ద్వారాన్ని దాటుకుని ముందుకు వెళితే విశాలమైన ప్రాంగణంలో ఈ ఆలయం కానవస్తుంది. అతి పురాతన ఈ దివ్యాలయానికి 500 సంవత్సరాలకు పైగా చరిత్ర ఉన్నట్టు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తోంది. అపురూప అతి పురాతన ఈ ఆలయం పచ్చని ప్రకృతి అందాలు, కొండలు, గుట్టల మధ్య అలరారుతోంది. ఒకప్పుడు ఈ ప్రాంతంలో బ్రిటిష్ వారు స్థాపించిన వంతెన ఒకటి ఉంది. ఈ వంతెనకు సమీపంలో ఉన్న ఈ ఆలయం ప్రశాంతతకు వేదికగా భక్తులకు కావలసినంత మానసిక ఆనందాన్నిచ్చే దివ్యధామంగా అలరారుతోంది. ఈ దివ్యాలయానికి వచ్చిన భక్తులు అక్కడి ప్రశాంత వాతావరణానికి ముగ్ధులవుతారు. ప్రధాన ఆలయానికి ముందు భక్తులకు నంది మంటపం కనిపిస్తుంది. మండపంలో నందీశ్వరుని శిలా ప్రతిమ భక్తుల్ని అమితంగా ఆకర్షిస్తుంది. నందీశ్వరుణ్ణి భక్తితో దర్శించుకొని తమ వెంట తెచ్చుకున్న పూజా ద్రవ్యాలతో ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
అపురూప ఈ దివ్యాలయ రాజగోపురం సప్తవర్ణ శోభితంగా, అందంగా, ఆహ్లాదకరంగా దర్శనమిస్తుంది. ఆలయ ప్రాకార పైభాగాన విస్తరించిన దేవతామూర్తులను దర్శించుకోగలం. ద్వారం పైభాగాన మధ్యలో శివపార్వతులు, ఇరువైపులా వినాయకుడు, కుమారస్వామి సహితంగా కానవస్తారు. ప్రవేశద్వార ఎడమవైపున వినాయకుడు, మూల బ్రహ్మ, మహావిష్ణువు మూర్తులు, మరోవైపు నీలాంబికాదేవి, శరణు బసవేశ్వరుడు, కామధేనువు, శ్రీ పండితారాధ్యుల ప్రతిమలు ఉన్నాయి. అల్లమ ప్రభుదేవర, శ్రీ మహాదేవి ఋషి మూర్తులను కూడా దర్శించగలం. ఇదే ప్రాంగణంలో చెక్కతో చేసిన రథం కానవస్తుంది. అలాగే కామధేనువు, కల్పవృక్షం, దేవసేనుడు, వాయసవాహనం మీద శనీశ్వరుడు, పండితారాధ్యుల మూర్తులు కనిపిస్తాయి. అతి పురాతన ఆలయంగా చెప్పబడే ఈ ఆలయం ఎందరో స్వాములు, మఠాధీశులు సేవించి తరిస్తున్న దివ్య ప్రదేశం. ఆలయంలోని దేవతామూర్తులు, శిల్ప సంపద, శిల్పకళా విజ్ఞానం ఆశ్చర్యాన్ని కలిగిస్తాయి. భక్తులు ఈ మూర్తులను దర్శించుకుంటూ ఆలయ ప్రాంగణం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. అనంతరం భక్తులు శ్రీ వీరభద్రస్వామి వారి నామస్మరణం చేసుకుంటూ ప్రధాన ఆలయంలోకి ప్రవేశిస్తారు. నిత్యం భక్తులతో రద్దీగా ఉండే ఈ ప్రధాన ఆలయం మూడు ఆలయాల సమన్వితంగా కానవస్తుంది.
గర్భాలయంలో శ్రీ Veerabadra Swamy వారి ఆలయానికి ఎడమవైపున మహేశ్వరలింగం కానవస్తుంది. వీరభద్రుడు మహేశ్వరుని జటాజూటం నుంచి ఉద్భవించడం వల్ల, శివాంశ సంభూతుడు కావడం వల్ల ఇక్కడ తొలుత భక్తులు మహాదేవలింగాన్ని దర్శించుకుంటారు. అనంతరం భక్తులు గర్భాలయంలోకి చేరుకుంటారు.